Hi, welcome to smart amma vlogs. Tomato rice ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా టమాటో వాష్ చేసుకొని ఇలా మిక్సీకి పేస్ట్లా చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ వాటర్ యాడ్ చేయకుండా చేసుకోవాలి చూడండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర, ఆవాలు వేసుకొని, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ ఇలా వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఇంకా కూడా వేసుకోవచ్చు, ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా వేసి మీడియం ఫ్లేమ్ మీద మంచిగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత పసుపు యాడ్ చేయాలి. ఇది మొత్తం మీడియం ఫ్లేమ్ మీదనే చేయాలి చూడండి. ఇలా మంచిగా దగ్గరగా అయిన తర్వాత శనగపప్పు వేసుకోవాలి. యాక్చువల్లీ శనగపప్పు ఫస్టే వేసుకోవాలి, నేను మర్చిపోయాను. సో ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర వేసినప్పుడు శనగపప్పు వేసేసుకోండి. సాల్ట్ యాడ్ చేయాలి. ఈ సాల్ట్ వల్ల తొందరగా ఆనియన్స్ మగ్గుతుంది. ఈ టమాటో పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ యాడ్ చేయకూడదండి. ఓన్లీ టమాటోస్ ఇలా గ్రైండ్ చేసి పచ్చి టమోటాలని ఇలా వేసాను. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఇలానే వేసుకోవాలి. వాటర్ వేస్తే టేస్ట్ టోటల్గా మారిపోతుంది. ఇలా పచ్చి వాసన పోయే విధంగా మంచిగా ఉడికించాలి. దీనికి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది, టమోటాలు rice కూడా వేస్తాం కాబట్టి. ఇదిగోండి, వేడి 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 అన్నంని ఇలా తీసుకొని సపరేట్గా ప్లేట్లో ఇలా టమోటాలు మీడియం ఫ్లేమ్ మీద బాగా పచ్చివాసన పోయే విధంగా ఉంటుంది. మొత్తం దగ్గరగా అవుతుంది. ఆయిల్ ఇలా పైకి వచ్చే వరకు మంచిగా మీరు ఫ్రై చేయాలి. ఇలా చూడండి, అందులోని వాటర్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత లాస్ట్లో మెంతుల పొడి కొంచెం యాడ్ చేసుకోవాలి. మీకు మెంతుల పొడి లేకున్నా మెంతి కూరకు యాడ్ చేసుకోవచ్చు, కానీ ఫస్ట్ ఆనియన్స్ వేసినప్పుడే మెంతికూర వేసుకోవాలి. లేదు మెంతికూర లేదు అన్నప్పుడు మేతి పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ రెండు టేస్ట్ బాగుంటుంది. ఏదైనా చిన్న మెంతికూర వేసుకోవచ్చు, పెద్దది కూడా. ఇలా చూడండి, ఆయిల్ ఇలా కనిపించాలి బయటకు వచ్చి, అప్పుడు కరెక్ట్గా కుక్ అయినట్లు. స్టవ్ మీద సిమ్లో పెట్టి ఇప్పుడు స్టవ్ మీదనే ఉండేటప్పుడే ఈ rice వేసుకోవాలి.
వేసి, rice కూడా వేడిగా ఉండాలి. అందులో ఈ టమోటా ఇది కూడా వేడిగానే ఉండి ఇలా కలపాలి మంచిగా. సిమ్లో పెట్టి ఆ టమోటా ప్యూరీకి తగ్గట్టుగా, టమాటా పేస్ట్కి తగ్గట్టుగా మీరు ఆ rice అనేది చూసుకోవాలి. ఇలా బాగా కలిపి సాల్ట్ ఒకసారి చూసుకొని ఏమన్నా తక్కువ ఉంటే ఇప్పుడే వేసేసుకోవాలి. ఎందుకంటే వేడి మీదనే మంచిగా పట్టుకుంటుంది.
అంతే, tomato rice ready.
Thank you for watching.